ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మన డైరీ వచ్చి Mani dairy form. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కట్రావులపల్లి గ్రామం అండి. మన దగ్గర ముర్రా జాతి దూడలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మబడతాయండి. మీరు ఏ టైం వచ్చినా సరే మనం మనకి రాజమండ్రి దిగొచ్చండి, సామర్లకోట దిగొచ్చు. రాజమండ్రి నుంచి అయితే ముప్పై ఐదు కిలోమీటర్లు వద్దండి, సామర్లకోట నుంచి అయితే పది కిలోమీటర్లు వద్దండి మనకి. మీరు వచ్చి చూసుకొని తీసుకెళ్ళొచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. దూడలు ఏజ్ల వారీగా ఉంటాయండి. సంవత్సరం నుంచి సంవత్సరంన్నర, సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాలు, రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాలన్నర, రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు. రేటు పదివేల నుంచి స్టార్ట్ అయ్యి యాభై వేల వరకు కూడా రేటు ఉంటుందండి. ఏజ్ల వారీగా రేటు ఉంటుంది. అంటే పదివేల నుంచి పదిహేను వేల వరకు సంవత్సరం దూడ ఉంటుంది. సంవత్సరంన్నరదేమో పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు ఉంటుంది. రెండు సంవత్సరాలదే ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు ఉంటుందండి. రెండు సంవత్సరాలన్నరది ముప్పై వేల నుంచి నలభై వేల వరకు ఉంటుంది. నల మూడు సంవత్సరాలు నలభై వేల నుంచి యాభై వేల వరకు ఉంటుంది. ఏది ఫిక్స్డ్ కాదండి, వచ్చి డైరెక్ట్గా వచ్చి చూసుకొని మాట్లాడుకోండి. మన దగ్గర ఎప్పుడు కూడా క్వాలిటీ అయిన దూడలు ఉంటాయండి. అన్నీ కూడా ఇప్పుడు రెడీగా మీకు ఈటుకు వచ్చినవి ఉన్నాయండి. ఇందులో కొన్ని కట్టించినవి ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ పెడతాం, ఆ నెంబర్కి కాల్ చేయండి, డైరెక్ట్గా వచ్చి తీసుకోండి. దూడ మీద రెండు మూడు వేలు తగ్గించే ఉంటుందండి. చూడండి క్వాలిటీ, చూడండి దూడ క్వాలిటీ ఎంత బాగున్నాయో చూసుకోండి. అన్నీ కూడా చూసుకొని తీసుకెళ్ళండి. వచ్చి మీరు చూసుకొని కన్వీనియంట్గా రెండు పూటలు ఉండండి. రూమ్ ఉంది, రూమ్లో పడుకోండి. దూడలు ఎలా తింటున్నాయి, గడ్డి ఏంటి అన్నీ చూసుకొని అన్నీ మనం ఎలా మేపాలి ఏంటి అనేది గైడెన్స్ కూడా మేము ఇస్తామండి. దూడలు ఎలా తయారు చేయాలా ఏంటి అన్నది కూడా అంటే అలాగే అందరూ కూడా వచ్చి చూసుకొని కొనుక్కోండి. అలాగే వచ్చిన వారికి ఐదు దూడల వరకు తీసుకుంటే డీజిల్ వరకు పెట్టుకోవాలండి. ఐదు దూడలు కానీ ఎన్ని తీసుకున్నా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తామండి. ఐదు దూడలు కానీ బయట ఎన్ని తీసుకున్నా సరే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తాం, ఎంత దూరమైనా. మీకు డౌట్ రావచ్చండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఎలా ఇస్తారని. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇవ్వడానికి ఏం లేదండి. మీరు ఎవరినైనా తీసుకొచ్చారని వాళ్ళకి మూడు వేలు నాలుగు వేలు కాగితాలు ఇచ్చి కంట, కమిషన్లు ఇచ్చి కంట దూడకి వెయ్యి రూపాయలు ట్రాన్స్పోర్ట్ పడుతుంది. అందుకే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తామని చెప్తున్నాం. మీరు ఇది గమనిస్తే చాలండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అంటే మీ దూడల మీద వేసి ఇస్తారేమో అని అనుకుంటారు. బయటికి వెళ్ళి డబ్బుల్లో కంట మీకే తక్కువ, ఆ దూడ రేటు తక్కువ అవుద్ది మీకు. అందులో ఒక వెయ్యి రూపాయలు మేము ట్రాన్స్పోర్ట్ తీసెట్టినా మాకు బాధ అనిపిస్తుంది, వేస్ట్గా డబ్బులు బయటికి వెళ్ళి కంటాను అండి. అందుగురించి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అని చెప్తున్నాం. వాటి గురించి చెప్పేవాళ్ళు ఉంటారండి, అన్ని ట్రాన్స్పోర్ట్లు అన్నీ కలిపి దూడల మీద వేస్తారండి. దూడ మీద వేయడం ఏమి ఉండదండి. అందరి దగ్గర ఉన్న రేటుకే మన దగ్గర దూడలు ఉంటాయి. ఆ రేటులోనే మీకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఉంటుంది. గమనించి వచ్చి డైరెక్ట్గా వచ్చి దూడలు తీసుకోండి. ఓకే.